ఇందిరా పార్క్ వద్ద 500 మందితో ధర్నాకు సిద్ధమవుతున్న భవన నిర్మాణ అసంఘటిత కార్మికులు.
భవన నిర్మాణ అసంఘటిత కార్మికుల హక్కుల కోసం జులై 24న హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద నిర్వహించ తలపెట్టిన మహాధర్నాకు కార్మికుల నుండి అద్భుతమైన స్పందన వస్తోందని, 500 మందికి తగ్గకుండా ధర్నాకు హాజరు అవుతారని జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం పేర్కొన్నారు. జై స్వరాజ్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కాసాని శ్రీనివాసరావు గౌడ ఆదేశాల మేరకు భవన నిర్మాణ అసంఘటిత కార్మికుల హక్కుల సాధనలో భాగంగా తాము కార్మికుల అడ్డాలను ప్రతిరోజు సందర్శిస్తున్నామని, కార్మికుల అడ్డాల వద్ద మాట్లాడుతుంటే భవన నిర్మాణ అసంఘటిత కార్మికులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తాము పాల్గొంటామని, ఇతర ప్రాంతాల కార్మికులకు ధర్నా గురించి చెప్తామని అంటున్నారని పేర్కొన్నారు. హైదరాబాద్లోని మెట్టుగూడలో ఉన్న జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో భవన నిర్మాణ అసంఘటిత కార్మికుల మహాధర్నాకు సంబంధించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడుతూ త్వరలో అన్ని జిల్లాల్లో తమ కార్యాచరణ చేపడతామని తెలిపారు. హైదరాబాద్లోని కార్మికుల అడ్డాల్లో భవన నిర్మాణ అసంఘటిత కార్మికుల మహాధర్నా ప్రచార కార్యక్రమం చేపట్టిన జేఎన్టీయూసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇంజా గణేష్, కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్, జేఎన్టీయూసీ నాయకులు తప్పెట్ల జయరాజ్ తదితరులు.
జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ గౌరవ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారి ఆధ్వర్యంలో మరియు ఇంజా గణేష్ మరియు రాష్ట్ర జాతీయ కార్యదర్శి ప్రధాన కార్యదర్శి జేఎస్టి థామస్ గారు, అదేవిధంగా మాటూరి కృష్ణమోహన్ గారు రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఉపాధ్యక్షుడు బొడికే దాసు గారు, తప్పెట్ల జయరాజు గారు, అదేవిధంగా మరియు గూడెపు రాజు గారు కలిసి అందరము ఈరోజు మరి రేపు జరగబోయేటటువంటి మహాధర్నా, కార్మికుల మహాధర్నా గురించి రేపు 24 తారీఖు వచ్చే నెల 24 తారీఖు జరగబోయేటువంటి కార్మికుల మహాధర్నా కోసం మరి జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ గోల్కొండ రత్నం ఆధ్వర్యంలో ఇలా చర్చించడం జరిగింది, తీర్మానించడం కూడా జరిగింది. ఫస్ట్ మహాధర్నా కోసం కనీసం 300 మంది ఖచ్చితంగా రావాలని తీర్మానించడం జరిగింది. తీర్మానాలు మహాధర్నా కోసం కనీసం 300 మంది ఖచ్చితంగా ఆ రోజు రావాలని తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ఫండ్స్ కోసం కనీసం 6 సభ్యులు తిరగాలి. 3 లేబర్ కమిషనర్లు కలవడం కోసం సోమవారం 7/7 నుంచి 25 వరకు కలవడం జరుగుతుంది. 4 గౌరవ అధ్యక్షులు కాసాని శ్రీనివాస్ గౌడ్ సమయాన్ని బట్టి కార్మిక శాఖ మంత్రిని కలవటం 7/7/25 నుండి ఎప్పుడైనా కాసాని సమయం బట్టి వెళ్ళడం జరుగుతుంది. 5 ట్రేడ్ యూనియన్ సభ్యులు అందరూ క్రమశిక్షణ పాటించడం జరుగుతుంది. పాటించి ఖచ్చితంగా మహాధర్నాను విజయవంతం చేయాలని జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ తరఫున ప్రతి ఒక్కరు కోరుకోవడం జరుగుతుంది. ఇది ఇంజ గణేష్ జేఎస్టీయూసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర జేఎస్టీయూసీ అధ్యక్షులు జి గోల్కొండ రత్నం గారి ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.